Welcome to Agmarks. Beetroot అనేది చెనోపోడియాసి కుటుంబానికి చెందిన దుంపజాతి పంట. ఇది వేగంగా పెరిగి అధిక దిగుబడి ఇవ్వటమే కాకుండా ఐరన్, కాల్షియం, విటమిన్లు మరియు యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా కలిగి ఉండటంతో ఆరోగ్యానికి ఎంతో మంచిది. దీన్ని ఎక్కువగా సలాడ్లలో, జ్యూస్, పచ్చళ్ళు మరియు రంగు పదార్థాల తయారీలో ఉపయోగిస్తారు. ఇది రక్తహీనతను తగ్గించడంతో పాటు శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. ఈ పంటను ప్రధానంగా చల్లని వాతావరణ ప్రాంతాల్లో విస్తృతంగా సాగు చేస్తారు. భారత్లో ముఖ్యంగా హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, పంజాబ్, హర్యానా, మహారాష్ట్ర, తమిళనాడు మరియు కర్ణాటక రాష్ట్రాల్లో బీట్రూట్ను విస్తృతంగా పండిస్తున్నారు. ఇక ఈ పంటను ఎలా సాగు చేయాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. beetroot సాగుకు పదిహేను నుండి పంతొమ్మిది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. చల్లని వాతావరణంలో ముదురు రంగు, ఎక్కువ చక్కెర శాతం, మంచి ఆకృతితో నాణ్యమైన దుంపలు ఏర్పడతాయి. ఉష్ణోగ్రత పది డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తగ్గినప్పుడు పూత వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు దుంపలోని పోషకాలు పూత భాగాల పెరుగుదలకు ఉపయోగించటం వలన దుంప పరిమాణం తగ్గుతుంది. ఉష్ణోగ్రత ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తగ్గినప్పుడు మొలక శాతం తగ్గుతుంది. ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలో మొక్కల పెరుగుదల, రంగు, దుంప పెరుగుదల తగ్గి పంట దిగుబడి తగ్గుతుంది. దుంప పరిమాణం తగ్గటమే కాక గట్టిగా ఉండి నాణ్యత తగ్గుతుంది. కనుక ఎక్కువ ఉష్ణోగ్రతలు తట్టుకునే రకాలను ఎంపిక చేసుకోవాలి. ఈ పంటను దాదాపు అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. కానీ లోతైన ఇసుకతో కూడిన అధిక సేంద్రియ పదార్థం గల ఓండ్రు నేలలు, నీరు ఇంకే సారవంతమైన నేలలు, ఉదజని సూచిక ఆరు నుండి ఏడు ఉన్న నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. బరువైన నల్లరేగడి నేలలు, ఎక్కువ ఆమ్ల నేలలు beetroot సాగుకు పనికిరావు. ఈ పంటను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో చలికాలంలో ఆగస్టు నుండి నవంబర్ నెల చివరి వరకు విత్తుతారు. దీని విత్తనాలను సీడ్ బాల్స్ అని అంటారు. ఒక్కో సీడ్ బాల్లో రెండు కంటే ఎక్కువ విత్తనాలు ఉండి ఒక ఎకరాకు మూడు నుండి నాలుగు కిలోల విత్తనం సరిపోతుంది. విత్తడానికి ముందు ఒక కేజీ విత్తనానికి రెండు పాయింట్ ఐదు నుండి మూడు గ్రాముల తీరం లేదా కెప్టెన్ ఉపయోగించి విత్తన శుద్ధి చేయటం వల్ల డాంపింగ్ ఆఫ్ వ్యాధిని నివారించవచ్చు. విత్తడానికి ముందు నేలను వదులయ్యే వరకు రెండు మూడు సార్లు దున్నుకొని ఒక ఎకరాకు పది నుండి పన్నెండు టన్నుల చొప్పున బాగా మాగిన పశువుల ఎరువు, పద్నాలుగు కిలోల నత్రజని, నలభై నాలుగు కిలోల భాస్వరం మరియు పద్నాలుగు కిలోల పొటాషియం ఇచ్చే ఎరువుల్ని ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. తర్వాత బోదెలు తయారు చేసుకొని విత్తనాలను వరుసలకు మధ్య నలభై ఐదు సెంటీమీటర్ల దూరం మరియు మొక్కలకు మధ్య ఎనిమిది నుండి పది సెంటీమీటర్ల దూరం పాటించి విత్తుకోవాలి. గింజలు మొలకెత్తిన తర్వాత ఒక్కో గింజ నుండి రెండు నుండి ఆరు మొలకలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక బలమైన మొక్కను ఉంచి మిగిలిన వాటిని తీసేయాలి. విత్తనాలు విత్తిన ఇరవై ఐదు రోజులకు ఎకరాకు పద్నాలుగు కిలోల నత్రజని, పద్నాలుగు కిలోల పొటాషియంను వేసుకోవాలి. గింజలు మొలకెత్తిన ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల తర్వాత కలుపు తీసి మట్టిని మొక్కల మొదలు దగ్గరకు వేయటం వలన గడ్డ బాగా ఊరుతుంది. విత్తిన వెంటనే నీటిని ఇవ్వటం వల్ల విత్తనాలు మంచిగా మొలకెత్తడానికి అవకాశం ఉంటుంది. నేల మరియు వాతావరణ పరిస్థితులను బట్టి వేసవిలో అయితే ప్రతి ఐదారు రోజులకు ఒకసారి, శీతాకాలంలో అయితే పది నుండి పన్నెండు రోజులకు ఒకసారి నీటినివ్వాలి. విత్తిన రకాన్ని బట్టి తొంభై నుండి వంద రోజుల లోపు పంట కోతకు వస్తుంది. కోతకు ముందు తేలికపాటుగా నీటిని ఇవ్వటం వల్ల పంటను సులభంగా హార్వెస్ట్ చేయవచ్చు. కోత తర్వాత beetroot పైనున్న పచ్చి ఆకులను తీసివేసి వీటిని శుభ్రంగా నీటితో కడగాలి. నేల మరియు విత్తన రకాన్ని బట్టి పంట దిగుబడి మారుతూ ఉంటుంది. సాధారణంగా ఒక ఎకరానికి సుమారుగా పది నుండి పన్నెండు టన్నుల దిగుబడి పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే beetroot సాగుకు పదిహేను నుండి పంతొమ్మిది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. ఉష్ణోగ్రత ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తగ్గినప్పుడు మొలక శాతం తగ్గుతుంది. ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలో మొక్కల పెరుగుదల, రంగు, దుంప పెరుగుదల తగ్గి పంట దిగుబడి తగ్గుతుంది. ఈ పంటను దాదాపు అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. కానీ లోతైన ఇసుకతో కూడిన అధిక సేంద్రియ పదార్థం గల ఓండ్రు నేలలు, నీరు ఇంకే సారవంతమైన నేలలు, ఉదజని సూచిక ఆరు నుండి ఏడు మధ్య ఉన్న నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. ఈ పంటను ఆగస్టు నుండి నవంబర్ నెల చివరి వరకు విత్తుకోవచ్చు. ఒక ఎకరాకు మూడు నుండి నాలుగు కిలోల విత్తనం అవసరమవుతుంది. విత్తడానికి ముందు ఒక కేజీ విత్తనానికి రెండు పాయింట్ ఐదు లేదా మూడు గ్రాముల తీరం లేదా కెప్టెన్ ఉపయోగించి విత్తన శుద్ధి చేయటం వల్ల డాంపింగ్ ఆఫ్ వ్యాధిని నివారించవచ్చు. ఒక ఎకరాకు పది నుండి పన్నెండు టన్నుల చొప్పున బాగా మాగిన పశువుల ఎరువు, పద్నాలుగు కిలోల నత్రజని, నలభై నాలుగు కిలోల భాస్వరం మరియు పద్నాలుగు కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులను ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. విత్తనాలను వరుసలకు మధ్య నలభై ఐదు సెంటీమీటర్ల దూరం, మొక్కలకు మధ్య ఎనిమిది నుండి పది సెంటీమీటర్ల దూరం పాటించి విత్తుకోవాలి. గింజలు మొలకెత్తిన తర్వాత ఒక్కో గింజ నుండి రెండు నుండి ఆరు మొలకలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక బలమైన మొక్కను ఉంచి మిగిలిన వాటిని తీసివేయాలి. గింజలు మొలకెత్తిన ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల తర్వాత కలుపు తీసి మట్టిని మొక్కల మొదలు దగ్గరకు వేయటం వలన గడ్డ బాగా ఊరుతుంది. విత్తన రకాన్ని బట్టి తొంభై నుండి వంద రోజుల్లోపు పంట కోతకు వస్తుంది. సాధారణంగా ఒక ఎకరానికి సుమారుగా పది నుండి పన్నెండు టన్నుల దిగుబడి పొందవచ్చు.